ఆ 4 పథకాలను అట్టహాసంగా ప్రకటించారు. ఓ డేట్ ని కూడా ఫిక్స్ చేశారు. అందుకు కారణం కూడా చెప్పారు. దాంతో ప్రభుత్వ పథకాలు వస్తాయని ప్రజలు ఫిక్స్ అయిపోయారు. డెడ్ లైన్ డేట్ దాటిపోయింది. ఏ పథకం అమలు కావట్లేదని ప్రతిపక్షం గగ్గోలు పెడుతోంది. గ్రామ సభల్లో రచ్చ జరిగింది. ఇదంతా చూస్తే కాంగ్రెస్ నేతలకు ఏదో తేడా కొడుతుందని సీన్ అనిపిస్తోందంట. ఇలా ఎందుకు జరిగింది? ప్లానింగ్ లో ఎక్కడ తేడా కొట్టింది?
ప్రభుత్వ పథకాల విషయంలో క్లారిటీ మిస్సైందా? గ్రామ సభల్లో గొడవలకు సమాచార లోపమే కారణమా? రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసినా అర్హుల లెక్క తేలలేదా? తెలంగాణలో సంక్షేమ పథకాల అమలుపై సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఎన్నికల హామీ ప్రకారం రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డుల పంపిణీని జనవరి 26 నుంచి అట్టహాసంగా ప్రారంభించింది కాంగ్రెస్ సర్కార్. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలకు సంబంధించిన డబ్బులను అన్నదాతల అకౌంట్లలో జమ చేసింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మండలానికో గ్రామాన్ని యూనిట్గా తీసుకుని రైతు భరోసా సొమ్మును విడుదల చేశారు. ఎకరానికి 6,000 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4,41,911 మంది రైతుల బ్యాంకుల అకౌంట్లలో 593 కోట్లు జమ చేశారు. ఇదే క్రమంలో భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద దాదాపు 10 కోట్లను కూడా లబ్ధిదారుల అకౌంట్లలో వేశారు. ఇంతవరకు బాగానే ఉన్న అసలు సమస్య ఇక్కడే మొదలైంది. జనవరి 26 నుంచి 4 పథకాలను ప్రారంభిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డితో సహా మంత్రులు ప్రకటించడంతో ప్రజలు బోలెడు ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ నెల 27న కేవలం మండలానికి ఒక గ్రామానికి చెందిన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేయడంతో మిగతావారు అయోమయంలో పడిపోయారు. తమకు ఎప్పుడు ఈ పథకాలను అందిస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో దాదాపు 12,000 గ్రామాలుంటే కేవలం 577 గ్రామాల్లోని రైతులకు మాత్రమే రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా డబ్బులందాయి. ఇంకా దాదాపు 11,000 గ్రామాల్లోని 65 లక్షల మంది రైతులకు రైతు భరోసా, 10 లక్షల మంది రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందాల్సి ఉంది. వారందరి బ్యాంక్ అకౌంట్స్లో ఎప్పుడు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేస్తారన్న దానిపై క్లారిటీ లేదట.
మార్చి 31 లోపు అర్హులందరికీ ఈ 4 పథకాలకు సంబంధించిన లబ్ధి చేకూరుతుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెబుతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రైతు బంధును 3-4 నెలల పాటు ఇచ్చిందనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. తాము కూడా మార్చి 31 లోపు రైతులు, రైతు కూలీల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని తుమ్మల చెప్పుకొచ్చారు. ప్రభుత్వం ఈ విషయాన్ని ఈ నెల 26న ఈ 4 పథకాలను ప్రారంభించే కంటే ముందే చెప్పాల్సి ఉండిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. జనవరి 26 నుండి 4 పథకాలు అమలు చేస్తామని చెప్పడంతో రైతు భరోసా కోసం అన్నదాతలంతా ఎంతో ఆశగా ఎదురు చూశారు. తీరా ఈ నెల 27న కేవలం మండలానికి ఒక గ్రామానికి మాత్రమే రైతు భరోసా అమలు అవడంతో అసంతృప్తి వ్యక్తమవుతోంది. తర్వాత రోజైనా మిగతా వారికి రైతు భరోసా అందుతుందని భావించినా మళ్లీ నిరాశ ఎదురైంది. మిగతా వారికి ఇప్పుడే కాదు, మార్చి 31 వరకు దశల వారీగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పడంతో రైతులు నిరాశ చెందుతున్నారు. ఓవైపు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే మరోవైపు ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టాయి. ఇలా మార్చి 31 వరకు దశల వారీగా ఈ పథకాలను అమలు చేస్తామని ముందే ప్రకటించి ఉంటే ఈ గందరగోళ పరిస్థితి వచ్చేది కాదన్న టాక్ వినిపిస్తోంది. మరి ఈ పథకాల అమలు విషయంలో రేవంత్ సర్కారుకు క్లారిటీ లేదా? లేకపోతే పక్కా ప్రణాళిక రూపొందించలేదా? సమన్వయ లోపమా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది.